హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే ట్యూస్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇక యాజ్ యూజువల్ కదా, మార్నింగ్ మార్నింగే లేచి హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. ఆ రోజు శంకుపూ రాలేదన్నమాట. ఓకే, నార్మల్ వాటర్ తాగుదాము అనుకుంటున్నాను. అంతకంటే ముందే కొంచెం యోగా కూడా చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. ఇక్కడ మనీ ప్లాంట్లు చూసారా, ఇవి క్లీన్ చేయాలన్నమాట. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా నేను నీట్గా వాష్ చేసేసి మళ్ళీ ఈ గ్లాస్ బాటిల్లో ఉన్న వాటర్ అయితే చేంజ్ చేస్తాను. నేను కిచెన్లో ఇలాంటి గాజు సీసాల్లో వాటర్ వేసే పెడతానండి, సాయిల్లో అయితే వెయ్యను. అలా మార్చడం వల్ల అవి హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఈ టమాటో మొక్క చూసారా, అసలు నేను వేయలేదన్నమాట, బట్ అదే వచ్చింది. సరే అని వాటర్ వేసి పెంచుతూ ఉన్నాను. మాకు బాల్కనీలో ఎక్కువగా ఎండ వస్తుంది. ఆ రోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను వెజ్ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. డీటెయిల్డ్గా నేను మీతో షేర్ చేసుకోవట్లేదు, ఇలా చేశాను అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నానండి, అందుకే ఇంకా క్లారిటీగా చూపించట్లేదు. చాలా ఈజీ ప్రాసెస్, అందులో కుక్కర్లో చేసేస్తాను కాబట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే అయిపోతుంది అనమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకరు లాంగ్ ఎగో వీడియోలో అడిగారనమాట, మీ పోపులు పెట్టి ఒకసారి చూపించండి అని. పెద్ద స్పెషల్ ఏం లేదండి, అందరు పెట్టుకున్నలాగే పెట్టుకుంటాను నేను కూడా. అయితే ఎప్పుడైనా సరే ఆ పోపులు పెట్టే నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. మనము ఈ పోపు దినుసులు అన్నీ కూడా ఇందులోనే వేసుకుంటాం కదా, నాకెందుకో సెంటిమెంట్గా ఇందులో కాయిన్స్ పెట్టుకుంటానన్నమాట. డబ్బులు అది చేంజ్ కావాలి అన్నా కూడా ఇంకా అంటే ఎక్కువ పెట్టుకోను, పెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ తీసి ఇవ్వాల్సి వస్తుంది కదా. సో లిమిట్గా ఒక టెన్ రూపీస్ లెవెన్ రూపీస్ అలా అయితే నేను పెట్టుకుంటానండి. ఎందుకో సెంటిమెంట్గా నాకు ఈ పోపులు పెట్టే నిండుగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే, లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ మన మీద ఉన్నట్టే అని నా ఫీలింగ్ అనమాట. మీకు నేను అంటే చెప్పట్లేదు, నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ పోపుల బాక్స్ను కూడా చాలా నీట్గా ఉంచుకుంటాను. అడుగున టిష్యూ పేపర్ వేయడం వల్ల ఏంటంటే ఈ పోపు దినుసులన్నీ పడినా ఒకసారి ఇదిలిచుకుంటే నీట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ నా కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ క్లీన్ చేయడం, గిన్నెలు వాష్ చేయడం అవంతా పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే ఇల్లంతా కూడా ఒకసారి డస్టింగ్ చేసుకుంటానన్నమాట. అన్ని బెడ్రూమ్స్లో కూడా ఒకసారి బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసి, అన్ని రూమ్స్లో మ్యాట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇదిలిచ్చేసి మనం ముందు బాల్కనీలో వేసుకున్నామంటే అడ్డుగా ఉండవు. అప్పుడు ఊడ్చి తుడవడానికి నీట్గా ఉంటుందన్నమాట. అంటే తడిబట్ట పెట్టడానికి ఇలా నీట్గా సర్దేశామంటే ఒక పని అయిపోతుంది. అలాగే అన్ని రూమ్స్ కూడా క్లీన్ చేశానండి. హాల్లో డైనింగ్ టేబుల్, టీపై అవి కూడా. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇల్లు చేయడము. ఈ పని కూడా త్వరగానే అయిపోతుందండి. ఇల్లు చేసి తడిబట్ట పెట్టాలి. నేను ఇక్కడ ట్యూస్డే వ్లాగ్ అన్నాను కదా, కంపల్సరీగా ఇల్లు తుడిచేటప్పుడు అయితే నేను ఇక్కడ కొంచెం పసుపు అలాగే సాల్ట్తో ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకుంటానన్నమాట. ఇది నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ప్రతి ట్యూస్డే అలాగే ఫ్రైడే ఇలాగే చేసుకుంటాను. మంచి positive energy ఇంటికి అన్నట్టుగా నా ఫీలింగ్ అనమాట. అదొకటి. ఇంటి ముందు ముగ్గు కూడా కంపల్సరీగా పెట్టుకుంటానండి, అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ పిల్లల కోసం అని చెప్పి బిర్యానీ చేశాను కదా, తినేసాను. మధ్యాహ్నం అయితే కొంచెం ఎడిటింగ్ వర్క్ కొనింది, అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ కూడా పనులు మీకు లాస్ట్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను కదా, గిన్నెలు సర్దేయడము, బట్టలు మడత పెట్టడం, ఆ పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. దాని తర్వాత ఇక్కడ స్నాక్స్ చేస్తూ ఉన్నాను. స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నాను అనమాట పిల్లల కోసం అని చెప్పి. ఆల్రెడీ నేను ధనుష్కి అయితే ఇచ్చేసాను. టెడ్డీ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిందనమాట. ఇక్కడ నేను చపాతీ నైట్ డిన్నర్ కోసం అని చెప్పి చపాతీ పిండిని అయితే కలిపి పెట్టాను. ఇక్కడ ఎగ్ రోల్ అయితే చేస్తున్నానండి ఈరోజు, అది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే స్వీట్ పొటాటోతో ఒక రెసిపీ చేస్తాను, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని కొంచెం గీ అనేది వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి, బెల్లం పౌడర్. ఇలా వేసుకున్న తర్వాత అది లైట్గా మెల్ట్ అవుతూ ఉంటుంది కదా, మెల్ట్ అవుతున్న క్రమంలో మనము ఈ స్వీట్ పొటాటో రౌండ్గా ఉడకబెట్టిన వాటిని సర్కిల్ షేప్లో కట్ చేసుకొని అటు ఇటు రోస్ట్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మెయిన్గా పిల్లలు అంత పెద్దగా ఇష్టపడకపోవచ్చు కానీ పెద్దవాళ్ళకైతే భలే ఉంటుంది అనమాట. డిన్నర్ టైంలో ఇలా రెసిపీస్, చపాతీ కర్రీ ఇలాంటివి సైడ్ పెట్టుకొని తింటే భలే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా లైట్గా బెల్లం మెల్ట్ అయితే సరిపోతుందండి. ఇంకా అలా పెట్టేసుకొని అటు ఇటు జస్ట్ టూ మినిట్సే అండి, అంతకంటే ఎక్కువ టైం ఏం పట్టదు.
చూసారు కదా, ఫైనల్గా ఈ కలర్ వచ్చిన తర్వాత ఆపేసుకోవడమే. జస్ట్ అటు ఇటు టర్న్ చేసేసి ఆపేస్తే సరిపోతుంది అనమాట. ఆ బెల్లము పాకం అనేది ఇక్కడ పడుతుంది. దాని తర్వాత ఇక్కడ ఎగ్ రోల్ అనేది చేస్తూ ఉన్నానండి. ఈవినింగ్ అయిపోయింది కదా, మేము సెవెన్ థర్టీకి డిన్నర్ తినేస్తామన్నమాట. సో ఇక్కడ టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అయింది. స్వీట్ పొటాటో కూడా రోస్ట్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. దాని తర్వాత ఇక్కడ చపాతీలు చేస్తూ ఉన్నాను. మనము హెల్పర్తో పని లేకుండా, ఎటువంటి హెల్పర్ అవసరం లేకుండా మనమే చకచకా పనులు అయితే చేసుకోవచ్చు అండి. టైం టు టైం చేసుకోవచ్చు. మనకు పోనీ గిన్నెలు కడగాలంటే బోర్ అనిపించినా ఏదో ఒక మ్యూజిక్ పెట్టుకొని మనము గిన్నెలు వాష్ చేసుకున్నామంటే చాలా త్వరగా అసలు మనకి టైమే తెలియదు అనమాట. అది కూడా గిన్నెలు ఏంటంటే ఎట్ ఎ టైం ఎక్కువ వెజల్స్ మనం క్లీన్ చేయలేమన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత కొన్ని వెజల్స్ ఉంటాయిగా, క్లీన్ చేసేసుకోవచ్చు. దాని తర్వాత ఈవినింగ్ కొన్ని గిన్నెలు ఉంటాయి, అవి వాష్ చేసేసామంటే నీట్గా ఉంటుంది కిచెన్ ఎప్పుడూ కూడా. మనకి పెద్దగా పని కూడా ఉండదన్నమాట. ఎప్పుడు పని అప్పుడు టకటకా చేసేసుకుంటే. దాని తర్వాత ఇక్కడ డిన్నర్ కోసం ఎగ్ రోల్ చేస్తూ ఉన్నానండి. దానికోసం చపాతీలు అయితే ముందుగా తిక్కి పక్కన పెట్టుకుంటున్నాను. చపాతీలు ఏంటంటే చేసుకున్న తర్వాత లైట్గా గీ అప్లై చేసామంటే రెండు రోజులైనా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను ఆమ్లెట్ వేస్తూ ఉన్నాను. ఎగ్ రోల్కి ఇంకా ఆమ్లెట్ వేసుకుంటున్నాను అనమాట. ఒక సిక్స్ ఎగ్లు అయితే కొట్టేసి ఒక సిక్స్ ఆమ్లెట్లు అయితే చేస్తూ ఉన్నాను. ఇలా చపాతీలు ఆమ్లెట్లు విడివిడిగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెసిపీ డిన్నర్కే కాదండి, పిల్లల స్కూల్ బాక్సుల్లో కూడా మనం పెట్టివ్వచ్చు అనమాట. అస్సలు వదిలిపెట్టుకుని తినేస్తారు పిల్లలైతే. ఇలా చూపిస్తున్నాను మీకు ప్రాసెస్ అయితే. ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను, ఎవరైనా చూడని వాళ్ళ కోసం నేను మళ్ళీ షేర్ చేసుకుంటున్నా. చపాతీలు అలాగే ఆమ్లెట్లు విడివిడిగా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇలా చపాతీ పైన టమాటో సాస్ కానీ చిల్లీ సాస్ కానీ అప్లై చేసుకోవాలన్నమాట. దీని మీద మయోనీస్ కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను అప్లై చేయట్లేదు. ఇలా సాస్ అప్లై చేసిన చపాతీ మీద ఆమ్లెట్ ఉంచి మధ్యలో ఆనియన్స్ని పెట్టి ఇలా రోల్ చేయాలన్నమాట. ఈ ఆనియన్సే కాకుండా క్యారెట్ అలాగే క్యాబేజీ తురుము కూడా పెట్టుకుంటే చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇలా రోల్ చేసి పిల్లలకి ఇచ్చామనుకోండి అస్సలు వదిలిపెట్టరండి. అలాగే నేను ఇక్కడ కీరా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా సైడ్ మధ్య మధ్యలో తింటూ ఉంటే భలే ఉంటుంది అనేసి చూసారు కదా, ఇలా ఫినిష్ చేశానన్నమాట అన్ని ఎగ్ రోళ్ళు కూడా. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఇక డిన్నర్ అనేది మేము చాలా త్వరగానే కంప్లీట్ చేసేస్తాము. సెవెన్ థర్టీకి మా డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి ఎయిట్ ఓ క్లాక్కి కంపల్సరీగా నైట్ వాక్ అయితే చేస్తాము. మనము వెయిట్ లాస్ అవ్వడానికే కాదు, యాక్టివ్గా ఉండడానికి అలాగే హెల్తీగా ఉండడానికి కూడా తోడ్పడుతుంది అనమాట. సో అదనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.